హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళామన్నమాట. మేడం గారిని కానీ వదిలితే మాల్లో ఉండే ప్రతి ఒక్క టాయ్ షాప్లో ఉండే toys అన్నీ కొనేస్తుందన్నమాట. దాని సైజ్తో సంబంధం లేదు, అన్ని పెద్ద పెద్ద toys ఆమె తీసుకునే కాక మమ్మీ నిషుకి అని చెప్పేసి అన్ని ట్విన్నింగ్ అనమాట, టూ టూ తీసుకుంటుంది. అసలుకి ఎంత హడావిడి చేసిందంటే ప్రతి ఒక్క టాయ్ తీసి బాస్కెట్లో వేయడము, అవి నేను వెనకాల వచ్చి పక్కన పెట్టడం అనమాట. చూడండి దాని సైజ్ ఏంటి, అది తీసేటేంటి, అసలుకి ప్రతిదీ తెలుసా, ప్రతి ఒక్కటి తీస్తూనే ఉండింది. నేను వెనకాల పట్టుకొని వస్తానని చెప్పి మొత్తం అన్నీ పక్కన పెట్టేది. చూసినప్పుడు మళ్ళీ తీసుకొని వచ్చి బిల్డింగ్ దగ్గర మాత్రం పక్కన పెట్టేశాను. అన్ని toys తీసిందనమాట. అసలుకి వదిలేస్తే మొత్తం మాల్లో ఉండే టాయ్ షాప్స్ అన్నీ కొనేస్తుంది. పక్కన వాళ్ళైతే చూసి ఎంత నవ్వుకున్నారంటే అంత నవ్వుకున్నారు ఇది చేసే హడావిడికి. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హలో, ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి?
షాపింగ్.
ఏం చేస్తావు షాపింగ్కి వెళ్ళి?
ఆడుకుంటా.
షిట్టు toys కొంటావా?
అవును, toys కొని ఆడుకుంటాం కదా, అక్కడ గేమ్స్ కూడా ఉంటాయి, ఆడుకోవడం.
ర్యాబిట్ అవి నీకు వనుకొచ్చేటివి అవే? తీసుకుందాం తీసుకుందాం పద.
అమ్మా.
ఈ ఆయన మరంట ఓకేనా? షాపింగ్ చేద్దా?
ఏ ఫస్ట్ షాపింగ్కి వెళ్ళి తర్వాత రానా?
The shop షాప్కి వెళ్దాం మనం.
దా అక్కడికి వెళ్ళాం, దా toys కొనుక్కుందాం దా మనం. కమ్ కమ్. అస్సలు బుద్ధి రాదు ఇంకా రావడానికి.
చాలు రండి.
నీ కోట అన్న కోట? సరే పద.
అమ్మ, నీకు తెలుసా ఇది?
ఏంటి? ఏ దార్వి
అమ్మ, నీకు ఇది తెలుసా?
పద.
తీసేది
నాన్న టాయిలెట్లో
Dharvi
అది అవసరం ఉన్నప్పుడు తీసుకుంటాను నాన్న, ఇప్పుడు
ఇరుక్కుపోయింది.
దాని సైజుకి అది చూడు ఎట్లా లాక్కొని పోతుందో.
అవసరం లేదు. అది కడుపులేదు నాన్న.
దార్వి కన్నయ్య, అయ్యో అయ్యో, చాలా ఇంకా చాలా ఇంకా చేతిలో పట్టట్లే. ఎక్కడ పట్టుకుంటావు అవి? ఒక చేతి ఎత్తుకొని వెళ్తుంది.
బౌన్స్ అవతా మంచిగా, నాకు వేరే కావాలి.
ఇంకా రండి రండి.
ఇది ఆ బాల్స్ తీసుకోండి రా మీరు క్రికెట్ ఆడుకునే దానికి.
అవి ప్లాస్టిక్ ఏమో కదా.
అవి కాదు
ఇంకా రా బేటా. ఏ అవన్నీ ఎక్కడ? అయ్యో ఎక్కడికి నానా? దార్వి అమ్మో అవన్నీ వద్దులే.
బాస్కెట్ బాల్ ఇది.
బాస్కెట్ లేదులే, పద కమ్. సరే నువ్వు అక్కడే ఉండు, మేము వెళ్ళిపోతున్నామా?
నాన్న చూడు
అన్ని బొమ్మలు కావాలా నీకు? బ్యూటీ గర్ల్ క్యూట్ గర్ల్
బొమ్మ బొమ్మ
అదిగో కొడుతుంది ఆంటీ, వచ్చేస్తుంది, నిన్ను ఎత్తుకోని పోతుంది మళ్ళీ. మమ్మీని గట్టికి పట్టుకోమా, మమ్మీని గట్టికి పట్టుకో. నోట్లో పెట్టుకోకూడదు ఆకి అని చెప్పిందా? ఏంటది చూపించు చూపించు.
బాబీ బాబీ
ఏంటది ఇక్కడ చూపించు. ఏంటి బేటా అది? భలే ఉందిరా రాబిటా. జిక్ జిక్ భలే ఉందిరా రాబిట్. ఏం చేస్తుందన్నా? Hop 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 hop. అది నీ అంత ఉందిరా. తను కూడా నవ్వుతా పోతాను. డాడీ చేతిలో పట్టుకొని వస్తానులే. పద, let's go.
పడుకోపోయాను.
పద పద
ఇట్లా వెళ్ళాలి మనం,
ఉందిలే పద.
ఇట్లా వెళ్ళాలి రా
నిషుకుందిలే పద.
నాన్న నాకు ఒక
పద.
కానీ ఇట్లా రావాలి.
ఇట్లా అంటారా? ఇక్కడంటారా? ఇలా రా
నాన్న నాకు ఒక
మా, అది తీసుకో, అది పట్టదు నాన్న. నేను పట్టుకుంటుందా, నేను పట్టుకుంటుందా. పద. దొరికింటివన్నీ ఏ పద, నేను వెళ్తున్నాలే పో. పద పద. లేదు లేదు ఉన్నాయి ఉన్నాయి, ఇదిగో ఇదిగో ఇక్కడ అన్నీ ఉన్నాయి. పద పద. మళ్ళీ అనుమానం ఎక్కువ నీకు. మెల్లగా పడతావు, మెల్లగా మెల్లగా రాజు. దారి పడతావు. ఏమండి వెయిట్ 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 వెయిట్. ఈ పిల్లని వదిలితే షాప్ అంతా కొనేసి బయటికి వెళ్తుంది ఇంకా.
పదరా మళ్ళీ ఆడేవాడు.
పియానో.
చాలా దార్వి, చాలా.
ఇది తీసే, ఇది వద్దులే నాన్న, ఇది తీసుకుని ఎలా అది మాసిపోయినా మంచిదని తీసుకోవడం.
రా రా. ఇంకా ఏమండి ఒప్పుకో.
అదే మమ్మీ తీసుకొస్తా,
నేను మీ హ్యాండ్లో పట్టదు కదా, మమ్మీ తీసుకొని వస్తాను.
మమ్మీ తీసుకొని వస్తుందా?
నిషు ఇది పట్టుకున్నాను, నేను అది హోల్డ్ చేసుకొని వస్తాను.
మనం ఉన్నారా? మమ్మీ
ఓకే, ఇది
ఓ నేను నాకు
ఏం చేసావు నువ్వు? ఏమైనా ఆర్డర్ చేసావు? టూ చికెన్ టూ చికెన్ అని ఆర్డర్ చేసావా? ఫస్ట్ నువ్వు ఆకలిగా ఉన్నావు, నువ్వు తిను.
నాన్న ఫ్రైడ్ రైస్.
అక్కడ చూడు ఏమండి, అట్లా తాపిస్తారా బేబీకి మిల్క్? అబ్బాయి మూతి తుడుచు, వైప్ చెయ్యు మూతి.
ఎక్కడున్నది? ఆ రెండు ఎన్ని ఉన్నాయి అబ్బా, ఎన్ని మిల్క్ ఉన్నాయి
ఆ బేబీ హంగ్రీ బేబీ అట, మీలాగా కాదు. వస్తా అని బొమ్మలు తీశారు ఫ్రెష్ అయ్యి, మీరు తినేది లేదా?
అమ్మ? ఎన్ని ఉన్నాయి మా?
ఎన్ని మిల్క్లు ఉన్నాయి, ఎన్ని మిల్క్ ఉంది
ఇది సోపు, పెప్పర్.
చూపించు తల్లి, నీ బేబీని చూపించు తల్లి.
Baby.
Wow,
Baby, oh,
what?
Baby, ఈ లోపల ఏముంది? నాకు అర్థమవుతుంది.
అబ్బో దా నువ్వు తిందాం, దా నువ్వు తిను. ఈ పిల్లని నేను కొట్టాను లేదంటే తిట్టాను అంటే తిట్టాను అంట.
Seen that we've had a few slow bowlers.
ఒకసారి చూద్దురా, ఒకసారి చూద్దురా.
Well, look, they have done the bulk of the work. It's just the work hasn't quite had the outcome they would have hoped for.
ఇంకో తీసుకోరా.
ఏంటి అవి? టైం ఎంత తెలుసా? టైం ఎంత తెలుసా? నిన్నే అడిగేది, టైం ఎంత తెలుసా?
Solid from Jurel.
చూడు టైం ఎంత
ఏం చేస్తున్నా?
ఒకసారి చూద్దురా, ఇక్కడ చూడు ఒకసారి, ఆమె చేయి చూడు.
చాలే నాన్న, అన్నీ మళ్ళీ పెట్టేసే, స్టిక్ చేసే, మళ్ళీ అన్నీ స్టిక్ చేసి.
Bye bye, Papa.
ఇంకా చాలని చెప్పాడు కదా డాడీ, పెట్టేసే ఎక్కడ.
ఇంకొకటి
Just well, it feels they're trying to catch the attention of
A పడుకునేటప్పుడు ఎందుకు అవి?
అక్కడ పెట్టుకుంటా.
a spectator or two, but they themselves, but you can't quite work it out.
time ఎంత తెలుసా? A Buffalo, A pig.
Solid again from Jurel, gets right in behind that one. fifty-four overs gone.
ఇంకా చాలే నానా Nishu, చాలు నానా.
He past fifty in that over. Quite fifty himself from K L Rahul's past a hundred. Got thirty-six left today. India A.